Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Maruthi Rao ఈ పేరు వింటే వెంటనే గుర్తొచ్చేది కూతురు వేరే కులం వ్యక్తిని ప్రేమించిందని అల్లుణ్ణి దారుణంగా హత్య చేసి జైలు పాలై ఆపై ఆత్మహత్య చేసుకున్న ఉదంతం. ఇప్పుడు ఇలాంటి ఘటనే తమిళనాడులోని తంజావూరులో జరిగింది. కాకపోతే ఇక్కడ ఓ తండ్రి తన కూతురు వేరే కులస్తుణ్ణి పెళ్లి చేసుకుందని అవమానంగా భావించి సొంత బిడ్డనే హత్య చేశాడు. వివరాల్లోకి వెళ్తే బీసీ కులానికి చెందిన ఐశ్వర్య తన చిన్ననాటి స్నేహితుడైన ఎస్సీ కులానికి చెందిన నవీన్ను ప్రేమించింది. తమ ప్రేమ విషయం ఇంట్లో చెబితే అమ్మాయి తండ్రి ససేమిరా అన్నాడు. నవీన్ను విడిచి ఉండలేక ఐశ్వర్య ఎలాగైనా తనతోనే బతకాలని నిర్ణయించుకుంది. ఇంట్లో ఒప్పుకోకపోయినా సరే నవీన్నే పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయింది. దీంతో ఇద్దరు ఇంటి నుంచి పారిపోయారు. తమ పెళ్లి డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు అయితే బాగుంటుందని భావించారు. అనుకున్నదే తడవుగా అదే రోజు పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. తాము పెళ్లి చేసుకుంటుండగా తీసుకున్న వీడియో తమ బంధువులకు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ కు షేర్ చేశారు. ఆ వార్త కాస్త ఐశ్వర్య తండ్రికి చేరింది. అవమానంతో ఆ తండ్రి రగిలిపోయాడు. తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. అప్పుడే అతడిలోని ఉన్మాది నిద్రలేచాడు. తనకు తీవ్ర అవమానం కలిగించిన సొంత కూతుర్నే అంతమొందించాలని ఫిక్స్ అయ్యాడు. ప్లాన్లో భాగంగా కూతురికి ఫోన్ చేసి కాంప్రమైజ్ అవుతానని నమ్మించి ఇంటికి రప్పించాడు. ఎంతైనా తండ్రి తండ్రే అని తమ ప్రేమను అంగీకరించాడని నమ్మిన అమాయకురాలైన ఐశ్వర్య ఆనందంతో ఇంటికి చేరింది. కానీ కన్న కూతురి ప్రాణం కంటే పరువే ఎక్కువ అని భావించిన ఆ తండ్రి ఐశ్వర్య నిద్రిస్తున్న సమయంలో గొంతు నులిమి ప్రాణం తీశాడు. తన భార్యను చంపిన మామపై నవీన్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగిన పోలీసులు ఐశ్వర్య తండ్రితో పాటు హత్యకు సహకరించిన పదకొండు మందిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు.